poli padyam గురించి చూద్దామా? karthika masam ముగియగానే వచ్చే ఈ మొదటి రోజే poli padyam. అత్త ఆదరణ పొందలేని పోలి అనే స్త్రీ ఈ పాడ్యమి రోజు తన చీర కొంగునే ఒత్తిగా మలచి కవ్వం కొన్న వెన్న తగిలించి దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా దయతో ఆ తండ్రి వెంటనే పోలీని బంగారుపు విమానం మీద ఎక్కించుకుని వైకుంఠానికి తీసుకురమ్మని ఆజ్ఞ చేశారట. అంటే నిర్మలమైన భక్తితో చేసిన పూజ ఒక్కరోజైనా సరే ఆ మహావిష్ణువును చేరుతుందని అర్థం. అలా poli padyam రోజు వైకుంఠానికి చేరింది కాబట్టి ఈ పాడ్యమికి poli padyam అని పేరు. అందుకనే karthika masam చేయలేని వారు కూడా ఈ పాడ్యమికి దీపం పెడుతూ ఉంటారు. ఈ రోజు చేసిన ఏ చిన్న దానమైనా సహస్ర ఫలితాల్ని ఇస్తుందని కూడా చెబుతూ ఉంటారు. ఎప్పట్లానే పూజ అనంతరం ఇలా పులిహోర, బూరెలు, అరటిపండు ప్యాక్ చేసి పంచి వచ్చేశాను. నేనేదో గొప్ప పని చేశానని చెప్పడం నా ఉద్దేశం కాదు. కుదిరితే మీరు కూడా ఇలా చేస్తారేమోనన్న ఆశ అంతే. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.